అందరు నమస్కారం అండి. నా పేరు సురేందర్, మాది భానుపురి ఎఫ్ఈఓ సూర్యాపేట. మనము కొత్తగా బ్లాక్ సోల్జర్ ఫ్లై అనే ఒక ఈగ జాతికి సంబంధించినది లార్వా బేస్డ్ అన్నట్టు ఇది. దీన్ని మనము సాధన జరుగుతుంది. ఇది దేనికి ఉపయోగపడుతుంది, దీని లైఫ్ ఏంది, ఈ ఎన్ని రోజులకి అసలు ఏం తింటుంది అనే దాని గురించి మీకు వివరిస్తాను. యాక్చువల్గా మనం ఇక్కడ పైన చూసినట్టయితే ఇది అన్నట్టు, ఇది బ్లాక్ సోల్జర్ ఫ్లై. దీని ఫార్మింగ్ ఏ విధంగా ఉంటుందంటే, దీని స్టార్టింగ్ ఏం చేయాలంటే మనము ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై వచ్చేసి ఈ ఎగ్స్ అన్నట్టు. ఈ ఎగ్స్ అనేది హ్యాచింగ్ పెట్టాం. ఈ ఎగ్స్ అనేది ఆటోమేటిక్గా మనం హ్యాచింగ్ పెట్టినప్పుడు మనకి 4 రోజులలో ఇది లార్వా హ్యాచింగ్ అయ్యి ఈ పురుగులు అనేది ఇందులో పడుతున్నట్టు. దీనికి ఆహారం ఏంటంటే మన బ్రాను, రైస్ బ్రాను, మన తౌడు అన్నట్టు. ఈ తౌడు తినేసి ఒక 5 రోజుల తిన్న తర్వాత ఇది బేబీ లార్వా అవుతుంది. ఈ బేబీ లార్వా వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇటువంటి టబ్బులు తీసుకొని ఈ టబ్బులలో మనము ఇంట్లో మిగిలిపోయిన ఫుడ్ వేస్టేజ్, అన్నం మిగిలినా కానీ కూరగాయలు వేస్టేజీ, పండ్ల వేస్టేజీ, దీనితో పాటు మనకి కిచెన్ వేస్టేజ్ కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి 1 గ్రాము ఎగ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా లార్వా కావడానికి మనకి ఒక 20 డేస్ పడుతుందండి. ఈ 20 డేస్లో దీని ఫీడ్ వచ్చేసి ఒక కేజీ లార్వా తేయడానికి 2 కిలోల వేస్టేజ్ తింటుంది అన్నట్టు. దీన్ని మనం ఏం చేస్తామంటే కోళ్ళకి, నాటుకోళ్ళ పెంపకం చేసే వాళ్ళకి ఇది వాడతాం అన్నట్టు. ఇది బయట నాటుకోళ్ళు అనేది షెడ్లో పెంచకుండా మామూలుగా పొలాల్లో కానీ బయట వదిలేసిన తర్వాత అది బయట తిరిగి వచ్చిన తర్వాత దీనికి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక దానికి ఒక 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ తింటుంది. ఇది వేయడం ద్వారా ఏమవుతుందంటే దీనికి మొటాలిటీ అనేది చాలా తక్కువ, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండి మంచిగా ఫీడ్కి ఎటువంటి రోగాలు రావు, తిన్న వాళ్ళు కూడా ఏం కాదు. ఇది మీకు ఫుడ్ కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఇది నాటుకోళ్ళతో కాకుండా మన చేపల చెరువులో కూడా వాడొచ్చండి. చేపల ఫీడ్ కూడా ఇవాళ చేపల ఫీడ్ తీసుకున్నట్టయితే మనము రెగ్యులర్గా సాదే నాటుకో ఈ కొరమేను కానీ ఇటువంటి సాదే రైతులు 100 రూపాయలతో ఒక ఫీడ్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు తయారవుతుంది. దీన్ని తగ్గించుకోవడానికి మనం తయారు చేసుకుంటే ఇది 30 రూపాయలకే, ఒక కేజీ వచ్చేసి 30 రూపాయలకే వస్తుంది. దీనివల్ల రైతులకు ఏమవుతుందంటే వీళ్ళకి ఫుడ్ కాస్టేజ్ అనేది, ఇది ఫీడ్ కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది, లాభం అనేది ఎక్కువ వస్తుంది. దీని మీద మేము దృష్టి కేంద్రీకరించి ఈ విధంగా తయారు చేయడం జరిగినది. దీంతోపాటు మేము ఇంకేమనుకుంటున్నామంటే దీంతోపాటు మేము బైబ్యాక్ సిస్టమ్ కూడా పెట్టాం. ఒకవేళ రైతులు వ్యవసాయం ఉండి మీకు నిరుపయోగంగా ఉన్న పండ్ల తోటలు కానీ ఏమన్నా పండ్ల తోటలు కానీ ఏమైనా షెడ్ వేసి ఖాళీగా ఉన్న వాటి కాడ మేమే మనుషులే పెట్టేసి ఒక ఇది వచ్చేసి మనకి ఒక దాంట్లో 5000 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. ఈ 5000 ట్యాంక్ కెపాసిటీలో మనము 2500 చేపలు కొరమైన పిల్లలను సాధన జరుగుతుంది. ఇది 2500 చేప పిల్లలు మనకి 6 నెలల గ్రో వస్తుంది. 6 నెలల్లో మనకి యావరేజ్గా 500 గ్రాముల నుంచి 750 గ్రాముల దాకా వెయిట్ వస్తుంది. మనము మార్కెట్లో వాళ్ళు చూసుకున్నట్టయితే 350 రూపాయలు, 300 నుంచి 350 రూపాయల దాకా వస్తుంది. దీన్ని కూడా లో కాస్ట్ ఫీడ్ చెప్పా మీకు ఫీడ్ కాస్ట్ కూడా ఇదే ఫీడ్ వేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఎర్లీగా వస్తుంది, ఫుడ్ కాస్టేజ్ కూడా మీకు తగ్గుతుంది, ఆదాయం వస్తుంది. లేదు మీరు మాకు మీరు రెండు దీన్ని ఏం చేసామంటే 2 టైప్స్ పెట్టాం. ఏ విధంగా అంటే మొత్తం మేమే పెట్టుకుంటాం, ఖర్చు మేమే సాతాము, ఇచ్చినందుకు గాను బైబ్యాక్ సిస్టంలో మీరు ఎంతకి ఇస్తారు. రెండోది ఆప్షన్ ఏంటంటే మొత్తము మేమే ఇస్తాం, అంటే మా కంపెనీ తరపున మేమే ఇస్తాం, లార్వా కానీ ఏం ఇస్తాం, మీరు పెంచిచ్చినందుకు గాను మీకు ఏ విధంగా ఇస్తుంది అనేది దీని మీద కూడా ఉంటుంది. కోడి పిల్లలు వాటి మేత మరియు మందులు కంపెనీ వారు ఏ విధంగా ఇచ్చి పెంచినందుకు గాను కేజీకి 10 రూపాయలు ఇస్తారు. అదేవిధంగా చేప పిల్లలు వాటి మేత మరియు కంపెనీ వారు ఇచ్చి వాటి పెంచినందుకు గాను కేజీకి 50 రూపాయలు మేము ఇస్తాం. మేత ఖర్చు కూడా రైతు పెట్టుకుంటే అప్పుడు కేజీకి 200 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. యావరేజ్గా మొటాలిటీ మనము 2500 చేప పిల్లల్ని కనుక సాధినట్టయితే 500 మొటాలిటీ పైన 2050 గ్రాములు వేసుకున్నా కానీ రైతుకి యావరేజ్ నికరంగా 1.5 లక్షల నుంచి 2 లక్షల లాభం వస్తుంది. ఇది సంవత్సరానికి 2 క్రాప్ చేసుకోవచ్చు. ఇది దీనికి ప్లేస్ కూడా ఎక్కువ అవసరం లేదండి. దీని ప్లేస్ కూడా ఒక 4 గుంటల స్థలం చాలు. ఇది 4 గుంటల స్థలం చాలు. దీంతో పాటు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ చేపల పెంపకం కాకుండా దాని పక్కన ఉన్న వాటికి నాటు కౌజులు, నాటుకోళ్ళు, ఇంకా బాతులు ఇటువంటి సాది నికర ఆదాయం పొందాలి. ఇవాళ ఉన్న ప్రకృతి వ్యవసాయ చూస్తుంటే ఈ ప్రకృతి ఏ విధంగా ఎట్లుంటో తెలియదు. ఇవాళ వాతావరణానికి బోర్లు కూడా మొత్తం పోయి పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి సాతే ఖచ్చితంగా నికర ఆదాయం వస్తుంది, రైతులకు కూడా ఖర్చు తక్కువ వస్తుంది, లాభాలు ఎక్కువ ఉంటుంది అనేది మా ముఖ్య ముఖ్య ఉద్దేశం. మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. నా పేరు వచ్చేసి సురేందర్, మాది భానుపురి ఎఫ్ఈఓ, సూర్యాపేట జిల్లా. నా నెంబర్ వచ్చేసి 9951424111. ధన్యవాదాలు.